Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear one. Happy birthday to you. From good friends and true. From old friends and new. May good luck go with you and happiness too. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear one. Happy birthday to you. From good friends and true. From old friends and new. May good luck go with you and happiness too. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear one. Happy birthday to you. From good friends and true. From old friends and new. May good luck go with you and happiness too. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear one. Happy birthday to you. From Friends and true. From old friends and new.
నేను నా సర్వీస్ అని చెప్పాను వేరే.
మంచి కార్యక్రమం చేస్తున్నారు.
మీ అందరి కోఆపరేషన్, మీ అందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా వచ్చి అందరూ కూడా సర్వీస్ చేస్తారు. నా మనసులో ఏదైతే పేదవాళ్ళకి సర్వీస్ చేయాలనుందో మీ అందరి యొక్క హెల్ప్తో, మీ అందరి యొక్క సహాయంతో వాళ్ళందరూ కూడా మనం ఫుల్ ఫ్లెడ్జ్గా మనం సహాయం చేయగలుగుతాం.
ఈ సంకల్పం మంచిది కాబట్టి అందరూ హెల్ప్ చేయగలరు.
సంతోషం సార్. మీరందరూ కూడా ప్రతి సంవత్సరం ఇది మనం స్టార్ట్ చేసి చాలా కాలం అవుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఈ విధమైన కోఆపరేషన్ ఇస్తున్నారు. మీ యొక్క కోఆపరేషన్తో ముందు ముందు ప్రతి సంవత్సరం నా బర్త్డేకి ఇంతకు మించి పెంచుకుంటూ పేదవాళ్ళకి సర్వీస్ చేసుకుంటూ ముందుకు వెళ్తాం. చాలా సంతోషం.
నా పేరు డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి అండి, షుగర్ వ్యాధి నిపుణుడిని. ఈ మానవతా ద్వారా మన సార్ బర్త్డే రోజు ఈ రోజు మనం ఇంత గ్రాండ్గా పేదల కోసం ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నాము. అందులో ఎంతోమంది పేదలకు ఉపయోగపడాలని, ఇలాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు అనగా 3/7/2025 గురువారం నాడు కైకలూరు మానవత మరియు ఏబీసీ ట్రస్ట్ ఆధ్వర్యంలో మా డైరెక్టరు బూరుబోయిన శ్రీనివాసరావు గారి జన్మదినం సందర్భంగా ఒక మెగా మెడికల్ క్యాంపు కైకలూరులోని దత్తాశ్రమం నందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఏలూరులోని ప్రముఖ హాస్పిటల్స్ డాక్టర్లందరూ కూడా ఇక్కడికి విచ్చేస్తున్నారు. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి బూరుబోయిన శ్రీనివాసరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, మానవత అనేది ప్రజల్లో బాగా నాటుకుని ఉండాలనే ఉద్దేశంతో ఇలాంటి మెగా మెడికల్ క్యాంపులు ఇంకా చాలా కార్యక్రమాల్లో, సేవా కార్యక్రమాల్లో ముందుంటుంది మానవతా కైకలూరు. దయచేసి మానవతలో సభ్యులుగా చేరి మానవతా కైకలూరు అభివృద్ధికి అందరూ కూడా పాటుపడవలసింది కోరుతున్నాం. Thank you.
Kaikaluru నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా యొక్క నమస్కారములు. ప్రతి సంవత్సరం కూడా ఈ జూలై 3వ తారీఖున ఏదైతే నా పుట్టినరోజు సందర్భంగా మనం కైకలూరు నియోజకవర్గం మొత్తం అంతా కూడా ఈ 4 మండలాలు కూడా ఈ ఆటోలు పెట్టి క్యాంపెయిన్ చేసి మెగా మెడికల్ క్యాంప్ని, అదేవిధంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం నా పుట్టినరోజు చేస్తున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మన 4 నియోజకవర్గం 4 మండలాలకు కూడా ఈ క్యాంపెయిన్ చేసి అందరికి కూడా ఎవరికైనా కూడా మొత్తం అందరికీ కూడా ఎటువంటి ఆరోగ్య సమస్యలున్నా కూడా హెల్త్ క్యాంప్, మెగా హెల్త్ క్యాంప్ని పెట్టి మంచి మంచి డాక్టర్ని, ప్రముఖ వైద్యులందరినీ కూడా పిలిపించి కార్డియాలజీ మొత్తం అన్ని ఆప్థమాలజీ అన్నీ కూడా ఈసీజీ, ఎకో, కళ్ళకు ఆపరేషను, కళ్ళజోళ్ళు ఫ్రీ, మందులు ఫ్రీతో అందరికి కూడా, ప్రజలందరికీ కూడా ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా వాళ్ళకి భారం కాకుండా నా వంతు సాయంగా, నేను నా వంతు సేవగా ప్రతి ఒక్కరు కూడా నేను నాకున్న దాంట్లో, నేను చేయగలిగిన దాంట్లో ప్రతి ఒక్క పేదవాడికి నా యొక్క కర్తవ్యం కింద భావించి వాళ్ళకి ఈ సేవ చేసుకునే అదృష్టం ఆ భగవంతుడు కలిగించినందుకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా నేను ఈ యొక్క మెగా మెడికల్ క్యాంప్ని పేదవారికి ఉపయోగపడే విధంగా ప్రతి సంవత్సరం నా పుట్టినరోజు సందర్భంగా నిర్వహిస్తానని చెప్పేసి అని మరొకసారి అందరికీ తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క వారికి కూడా నా యొక్క కుమారుడు, కుమార్తె ఇద్దరు కూడా ప్రయోజకులయ్యి, నా కుమార్తె ఎంబీబీఎస్ పూర్తి చేసుకుని మంచి ఎంఎస్కి ప్రిపేర్ అవుతుంది. అదేవిధంగా నా కొడుకు ఐఐటి చదువుకుని, ధన్బాద్ ఐఐటి చదువుకుని తను కూడా అమెరికాలో ఉన్నాడు. వారికి నాకున్న దాంట్లో ఏమి సాయం చేయగలిగితే నా శక్తి వంచన లేకుండా వాళ్ళకి సాయం చేస్తానని చెప్పని నా యొక్క పుట్టినరోజు సందర్భంగా మరొక్కసారి అందరికీ కూడా మన్నవించుకుంటున్నాను. ఎప్పుడు ఎవరికి ఏ ఆపద వచ్చినా, ఏ అవసరం వచ్చినా, కష్టం వచ్చినా పేదవాడు అన్నవాడికి ఈ బిఎస్ఆర్ ఎప్పుడు కూడా వెన్నంటూ ఉంటాడని చెప్పేసి అని మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అందరికీ కూడా నా యొక్క నమస్కారం.